భైరవుడు ఎవరు? పూర్తి కథ తెలుగులో. భైరవుడు హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన దేవత. ఆయన శివుని ఉగ్రరూపాలలో ఒకరు. భైరవ అంటే భయంకరమైన లేదా భీకరమైన అని అర్థం. భైరవుడు హిందువులకు, బౌద్ధులకు పవిత్రమైన దేవుడు. ముఖ్యంగా నేపాల్లో ఈయనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. భైరవి ఈయన భార్య. భైరవుడి పుట్టుక కథ. భైరవుడి పుట్టుక గురించి పురాణాలలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒకసారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే చర్చ జరిగింది. బ్రహ్మదేవుడు తానే సర్వోత్తముడని, సృష్టికర్తగా తానే పూజింపబడాలని గర్వంగా ప్రకటించాడు. దీనితో ఆగ్రహించిన శివుడు తన భ్రుకుటి కనుబొమ్మల మధ్య భాగం నుండి ఒక భయంకరమైన రూపాన్ని సృష్టించాడు. ఆ రూపమే భైరవుడు. శివుని ఆదేశం మేరకు భైరవుడు బ్రహ్మదేవుని ఐదు శిరస్సులలో ఒకటి ఖండించాడు. అప్పటినుండి బ్రహ్మకు నాలుగు శిరస్సులే ఉన్నాయి. బ్రహ్మ శిరస్సును ఖండించిన పాపం నుండి విముక్తి పొందడానికి శివుడు భైరవుడికి ఒక ఆదేశం ఇచ్చాడు. ఖండించిన బ్రహ్మ కపాళాన్ని చేతిలో పట్టుకుని అనేక ప్రాంతాలను దర్శించాలని, ఎక్కడైతే ఆ కపాళం కింద పడుతుందో అక్కడ పాప ప్రక్షాళన అవుతుందని చెప్పాడు. భైరవుడు అనేక ప్రాంతాలు తిరుగుతూ చివరకు కాశీనగరానికి చేరుకోగానే అతని చేతిలో ఉన్న బ్రహ్మ కపాళం కింద పడింది. అలా కాశీనగరంలో భైరవుడికి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి లభించింది. అందుకే కాశీక్షేత్రానికి బ్రహ్మ కపాలమనే పేరు కూడా వచ్చింది. కాలభైరవుడు కాశీకి క్షేత్రపాలకుడిగా పరిగణించబడతాడు. భైరవుడి రూపం, ప్రాముఖ్యత. రూపం: భైరవుడు భయంకరమైన రూపంలో ఉంటాడు. నాగాలను చెవిపోగులుగా, దండలకు, కాళ్లకు యజ్ఞోపవీతంగా ధరించి ఉంటాడు. పులి చర్మాన్ని, ఎముకలను ధరిస్తాడు. వాహనం: ఈయన వాహనం శునకం, కుక్క. అష్టభైరవులు. కాలభైరవుడు వివిధ క్షేత్రాలలో ఎనిమిది రకాలుగా కనిపిస్తాడు. వారిని అష్టభైరవులు అంటారు. ఒకటి అసితాంగ భైరవుడు, రెండు సంహార భైరవుడు, మూడు రూరు భైరవుడు, నాలుగు క్రోధభైరవుడు, ఐదు కపాల భైరవుడు, ఆరు రుద్రభైరవుడు, ఏడు భీషణ భైరవుడు, ఎనిమిది ఉన్మత్త భైరవుడు. ప్రాముఖ్యత: భైరవుడు పాపసంహారకుడిగా, భయాలను దూరం చేసేవాడిగా పూజింపబడతాడు. కాలభైరవుడు కాలాన్ని నియంత్రించేవాడుగా, విశ్వానికి అధిపతిగా పరిగణించబడతాడు. తంత్రసాధనలో భైరవునికి ప్రత్యేక స్థానం ఉంది. అనేకమంది భక్తులు ఆపదల నుండి రక్షణ కోసం, శత్రువుల నుండి విముక్తి కోసం భైరవుడిని పూజిస్తారు.